ఇక కేంద్ర ప్రభుత్వం విషయంలో ఎక్కువ మంత్రి పదవులు తీసుకోవడంలో chandrababu ఫెయిల్ అయ్యారనుకోవచ్చా సార్? ఎందుకంటే సెకండ్ లార్జెస్ట్ పార్టీగా ఉండి కేవలం రెండు పదవులతోనే సరిపెట్టుకోవడాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే ఎక్కువ మంది వాళ్ళు వాళ్ళ విధానంగానే చెప్పారు కదా, మేము మంత్రి పదవులు కాదు, మాకు కావాల్సింది రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రయోజనాలు ముఖ్యమని.
హ్మ్.
సో మంత్రి పదవులు ఇద్దరున్నారా, నలుగురున్నారా, ఆరుగురున్నారా అన్న సమస్య కాదు. సమస్యల్లో అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం దక్కిందన్న సమస్య కదా.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు ఇద్దరు కాదు నాలుగు ఇస్తారు, ఆరు ఇస్తారు, కానీ పోలవరం సాయం చేయరు, ఆరాధానికి సాయం చేయరు, ఇన్వెస్ట్ ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ రావటానికి సహకరించరు, రైల్వే జోన్ రాదు, ఏ మంత్రులు చేంజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందువల్ల మనకు మంత్రులు రావడము రాకపోవడం అనేది వివాదం కాదు, రాష్ట్రానికి ప్రయోజనాలు దక్కనప్పుడు ప్రశ్నించాలి.
ఓకే.
సో ఇద్దరు టీడీపీ ఎంపీలు మంత్రులు అయ్యారు, ఇద్దరు పోయి నలుగురు అవుతారు మంత్రులు, ఆరుగురు అవుతారు.
హ్మ్.
సో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బెనిఫిట్ ఏంటి అని, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బెనిఫిట్ అయ్యేది ఆలోచించాలి తప్ప మంత్రి పదవులు ఎంతమంది అనేది క్రైటీరియా కాదు. అందువల్ల టీడీపీ వ్యూహంగా వ్యూహాత్మకంగానే పదవులపైన ప్రెషరైజ్ చేయడం కన్నా ప్రయోజనాలపైన ప్రెషరైజ్ చేయాలనే నిర్ణయానికి వచ్చినట్టుంది.
హ్మ్.
ఎందుకంటే పదవుల విషయంలో ఆయా రాష్ట్రాల్లో ఎన్ని ఎన్నికలు ఉంటాయి, బీజేపీ రాజకీయ అవసరాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్గా ఉంటాయి. సో ఉదాహరణకు ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో దెబ్బతిన్నారు కనుక అక్కడ ఎక్కువ మందికి ఇవ్వాలి, మహారాష్ట్రలో ఎన్నికలు ఉన్నాయి, బీహార్లో ఎన్నికలు ఉన్నాయి ఇంకో వన్ ఇయర్లో, సో అక్కడ ఎక్కువ మందికి ఇవ్వాలి.
హ్మ్.
పార్టీలోనే ఇప్పుడు కొంతమంది మిత్రపక్ష పార్టీలో నాయకులు ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్ అని వాళ్ళని రాష్ట్రంలో తప్పించారు కనుక కేంద్రంలో అకామిడేట్ చేయాలి.
హ్మ్.
మిత్రపక్షాలు ఉన్నారు, ఒక్కరు ఇద్దరున్నా కూడా జేడీఎస్, హిందుస్థాన్ అవామీ మోర్చా వీళ్ళ క్యాబినెట్ మంత్రులు ఇవ్వాల్సి వచ్చింది. అందువల్ల ఈ అడ్జస్ట్మెంట్లో గనక కాస్త రిజిడ్గా లేకపోతే రేపు ప్రయోజనాల విషయంలో కొంత ఒత్తిడి తేవచ్చు అన్నది వ్యూహంగా ఉన్నది.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఇప్పుడు మనకు మంత్రి పదవులు రాలేదు అనేది తెలుగుదేశంకే బాధ లేకపోతే మీకు నాకు బాధ ఎందుకు?
హ్మ్.
ఏమంటే టీడీపీకి ఉండాలి బాధ, మా ఎంపీలు మంత్రులు కాలేదని.
<chuckles>
ప్రజలకు కావాల్సింది ఏంటి, ఎవరు మంత్రులు అవుతారన్నది కాదు, ఏం దక్కుతుందన్నది కేంద్రం నుంచి, ఏం దానివల్ల రాష్ట్రంలో ఏం అభివృద్ధి అవుతుందన్నది కదా.
హ్మ్.